ఓం గం గణపతయే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీ దుర్గా చండీ పరదేవతాయై నమో నమః. వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే విజయదశమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీ మా ఆశీర్వచనం. మనకి అక్టోబరు ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఆగ అక్టోబరు మూడవ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు. గురు మహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాల్ని అందజేస్తున్నాడు. శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాల్ని సంపూర్ణంగా చాలా మందికి ఇవ్వబోతున్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి, ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండో తేదీన అక్టోబర్ రెండో తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది. కాబట్టి చాలా శుభ పరిణామము. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడే.
ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ కార్తీక మా ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి, సంకష్టహర చతుర్థి, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్యార్జున జయంతి. ఈ ఇది చాలా చాలా విశేషత్వం అండి. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఆయన మహారాజు. అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని, ఆయన యొక్క కార్తవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా, బంగారం దొంగిలించబడి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా, కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా, ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి, ఇప్పుడు సపోజు ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి, టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని, ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే ఆ వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని ఆ పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క కార్తవీర్య కార్తవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది. మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల, ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే గనక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా, కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా, అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా, అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతన్నా దొంగిలింపబడి ఉన్నా, అట్లాగే ఆ ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా, ఈ ఈ విషయాలు ఎంతో ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా, అది పర్సులు కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఈ యొక్క దోష పరిహారార్థమై కార్తవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి, అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి, ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది, గోపాష్టమి. గోవులకి దానా తినిపించి ఆ వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.
కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో తన యొక్క సొంత రాశిలోకి శుభుడైనటువంటి షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి అనగా గురువు ఉచ్చస్థితిలోకి రావటం అనేటటువంటిది చాలా విశేషత్వము. ఎందుకంటే సంతానంతో ఏదైనా కాస్త పొరపచ్చాలున్నా, ఇబ్బందులున్నా, సంతానపరంగా కొంత విభేదంగా ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోయి కొంత సదాలోచన సత్ప్రవర్తనతో ఈ కర్కాటక రాశి వారు ఆలోచించి ఇది భావ్యము కాదు, సంతానాన్ని దూరం చేసుకోకూడదు, సంతానానికి దగ్గర అవ్వాలి, వీరే మనకి శరణ్యము అనేటటువంటి ఆలోచనతోట ఈ యొక్క కర్కాటక రాశి వారు సాధ్యమైనంత వరకు గురువు గోచార రీత్యా రూల్డ్ వైడ్గా అది ఇబ్బందికరమైనప్పటికీ విశేషమైనటువంటి భాగ్య సంపద, అట్లాగే ఆ శత్రువులతో సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందికరము, అంటే గృహరీత్యా కానీ భూముల రీత్యా కానీ ఏదైనా కాస్త శత్రుత్వం ఉన్నట్లయితే అవన్నీ కొంత వీరంతట వీరు సమాలోచన చేసుకొని వాటిని తొలగించేటటువంటి తొలగించుకునేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అట్లాగే చదువురీత్యా కావచ్చు, ఉన్నతమైనటువంటి చదువు అనేటటువంటి ఒక ఆలోచనతో కానీ సౌఖ్యకరంగా ప్రయాణానికి, అంటే దూర ప్రయాణం చేయకపోయినా కుటుంబంలో గృహంలో ఎవరో ఒప్పుకోకపోయినా ఈ దేశంలోనే ఉన్నతమైనటువంటి చదువు చదవటానికి అవకాశాలు ప్రోత్సాహకరంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. అట్లాగే ముఖ్యంగా ఇప్పటి వరకు సూర్యగ్రహ బలాన్ని అన్వయించు అనుభవించినటువంటి కర్కాటక రాశి వారు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి కూడా చతుర్థంలోకి రవి వెళ్ళటం వలన గృహంలో కొంత అనివార్యకరమైనటువంటి ఇబ్బందులు, గృహ సౌఖ్యము లోపించుట, విద్యార్థులకి ఆ కాస్త విద్య యందు సరైనటువంటి ఆలోచనలు చేయలేక విద్యలో కొంత ఇబ్బందులను ఎదుర్కోవట, తండ్రితో వాగ్వాదము వలన విద్యలో ఆటంకాలు ఏర్పడుట, ప్రయాణాలకు సంబంధించినటువంటి విషయంలో ధనాన్ని కొంత నష్టపోవుట, ముఖ్యంగా గవర్నమెంట్ అంటే ప్రభుత్వ రంగ సంస్థలతో ఈ ఏదైనా వీరికి సంబంధించినటువంటి వెహికల్స్కి సంబంధించినటువంటి విషయాలలో కొంత ధనాన్ని కూడా వీరు పోగొట్టుకోవడం, లేకపోతే ధనాన్ని పెనాల్టీగా కట్టేటటువంటి అవకాశము కర్కాటక రాశి వారికి కలుగుతోంది. అట్లాగే బుధగ్రహము ఇప్పటి వరకు కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా చతుర్థంలోకి వచ్చినప్పుడు వీరికి విద్యార్థులకి అను వీరికి ఉన్నటువంటి ఆలోచనలకు మించి ఇంకా కొంత ఆలోచనలు మెరుగుపడటం, వీరికి ఆత్మస్థైర్యము లోపించినప్పటికీ వారి యొక్క తెలివితేటలతో వారికి వారే సరైనటువంటి పదునైనటువంటి కత్తిలా వారిని భావించుకొని విద్యలో ముందుకు దూసుకు వెళ్ళేటటువంటి పరిస్థితి బుధగ్రహం వలన కలుగుతోంది. అట్లాగే ఏదైనా ఒక వెహికల్ని కొనాలి అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. కానీ దానికి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు, అరే వాళ్ళు ఏడుస్తారు, వీళ్ళు బాధపడతారు అనేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సమస్యలు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఆ బంధువర్గం నుంచి కూడా గృహంలో కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశము, అది గృహపరంగా ఏదైనా వీరు తల్లిదండ్రుల యొక్క ఆస్తులు కానీ, పూర్వార్జిత ఆస్తుల విషయంలో కానీ కోర్టు కేసుల్లో కొంత విజయానికి వీరి యొక్క విజయం రావాలంటే వీరు బుద్ధిని, తెలివితేటలను ఎక్కువగా వాడాల్సి ఉంటుంది. ముందు ఆత్మ నిగ్రహాన్ని పెంచుకోవాలి, అప్పుడే సక్సెస్ అనేది సాధిస్తారు. ఈ నెలాఖరికి కుజగ్రహము కర్కాటక రాశి వారికి పంచమంలోకి వచ్చినప్పుడు సంతానపరమైనటువంటి సమస్యలు, అట్లాగే ఆ బహిర్గత అవయవాల యందు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే అష్టమ రాహు వలన వీరికి ఆకస్మికంగా ఎన్నో సమస్యలు, వృధా వ్యయ ప్రయాసులు కలిగే అవకాశం ఉంటుంది. శని భగవానుడు భాగ్యంలో ఉండటం ద్వారా తండ్రితో కాస్త అస్తవ్యస్తమైనటువంటి అవస్థలు కలగటము, ఉన్నతమైనటువంటి చదువుల యందు వీరికి సరైనటువంటి ప్రజ్ఞా జ్ఞానము కొంత లోపించటం అనేటటువంటి జరుగుతుంది. ముఖ్యంగా భోగకారకుడు, వాహనకారకుడు, యోగ్యకారకుడు, ధనకారకుడైనటువంటి శుక్రుడు, కలత్రకారకుడైనటువంటి శుక్రుడు ఇప్పటి వరకు ద్వితీయంలో ఉన్నప్పటికీ తృతీయంలోకి వస్తున్నాడు. కాబట్టి మా భార్యతో కాస్త వాగ్వాదనలు, వితండవాదనలు చేసే అవకాశము, అట్లాగే వ్యాపారస్తులు ఎవరైతే ఈ నగల బిజినెస్ చేస్తారో, ఎవరైతే వెహికల్స్ బిజినెస్, వాహనాల పరంగా బిజినెస్ చేస్తారో వీళ్ళందరికీ కూడా లేనిపోని ఆ ప్రయాణాలు, అంటే కాస్త అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, గవర్నమెంట్ ఇష్యూస్ కలగటము, లేకపోతే ధనపరంగా కొంత నష్టపోవటము, అట్లాగే ఏదైనా సరే ఆస్తులు అమ్ముకుందాము అనుకున్నప్పుడు వాటిలో ఇబ్బంది, వాహనాల్ని కొనాలి అనుకున్నప్పుడు అవి సరైన సమయానికి కొనలేకపోవటం వలన ఆర్థికంగా నష్టపోవటము, భార్యాభర్తల మధ్య కాస్త చిరు వాదోపవాదాలు కలిగేటటువంటి అవకాశము కర్కాటక రాశి వారికి కలుగుతోంది. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశి వారు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అధ్యాయాలు భగవద్గీతలో రోజుకి ఒక లైనన్నా చదవండి. ఆ యొక్క అర్థాన్ని కనుక మీరు తెలుసుకోగలిగితే లోక పరమార్థ పా లోక పరమార్థం ఏమిటి, ఏ విధంగా ఉండాలి, సంతానంతో ఎలా ఉండాలి, లేకపోతే ధనాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఆ ఏదైనా ఒక వస్తువుని గృహాన్ని అమ్మేటప్పుడు సదాలోచన పిల్లలతో పాటుగా ఏ విధంగా చేయాలి, మంచితనంతో ఆలోచిస్తే కర్కాటక రాశి వారికి మంచి వైబ్రేషన్స్ అనేది కలిగే అవకాశం ఉంటుంది. వీరు ముఖ్యంగా కనకధార స్తోత్రాన్ని చదివి వెంటనే లక్ష్మీదేవికి ఆ తెల్ల పుష్పాలతో కనుక అర్చన చేసినట్లయితే కనుక వీరికి ఎంతో శుభప్రదమైనటువంటి పరిస్థితి కలుగుతోంది. అట్లాగే విష్ణుమూర్తి ప్రదక్షిణాలు చేయండి, కాస్త రవి యొక్క దోషము తొలగిపోతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఈ చెప్పే విషయాన్ని మన ఉపోద్ఘాతం ముందు ఏదైతే చెప్పామో దాంట్లో యాడ్ చేయండి దయచేసి. అయితే ఓం శ్రీమాత్రే నమః. వీక్షిస్తున్నటువంటి ఆ ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపము. జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు, ఇంకా చాలా చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. వాటిని బట్టి మాత్రమే దశలు, అంతర్దశలను బట్టి మనకి జీవితం నడుస్తూ ఉంటుంది. అయితే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యవహారం అంతా కూడా మనకి రాసి పెట్టి ఉంటుంది, జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేది. అది మనకి గోచారంలో ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఏ రాశుల్లో ప్రయాణం చేసేటప్పుడు అవి మనకి చంద్రుడి నుంచి మానసికంగా ఎటువంటి ప్రయోజనాల్ని అప్రయోజనాల్ని ఇస్తాయి అనేటటువంటి విషయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే జాతకరీత్యా చర్చించాలి అనుకుంటే కనుక నాకు ఫోన్ చేయండి. డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను. నాకంటూ అసిస్టెంట్లు ఎవరూ లేరు, నేనే మీతో మాట్లాడతాను. అట్లాగే ఎవరైనా సరే ఫోన్ చేసేటప్పుడు గురువుకి సంబంధించినటువంటి దక్షిణ మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే ఒక జాతక చక్ర వివరించ వివరంగా చెప్పాలి, లేకపోతే మీతో చర్చించాలి అంటే మా యొక్క మేధస్సుని ఉపయోగించాలి. కాబట్టి దానికి తగ్గ దక్షిణని మీరు ఇవ్వగలిగితే దయచేసి ఫోన్ చేయండి. ఎందుకంటే దక్ష గురుదక్షిణ లేకుండా అవతల వ్యక్తులు ఏది చెప్పించుకున్నా ఏది చేయించుకున్నా దానికి ఫలితం దక్కదని శాస్త్రము, గురువులు కూడా అదే చెప్పారు. ఎందుకంటే నాకున్న అనుభవంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరైతే చెప్ప ఎవరైతే జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారు డైరెక్ట్గా ఒక సమయంలో మీరు ఫోన్ చేయండి, లేకపోతే ముందు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను రిప్లై ఇస్తాను. దానికి తగ్గట్టుగా ముందు ఆ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్లో మీరు గురుదక్షిణ వేసిన తర్వాత ఈ సమయంలో మీరు చక్కగా, నేను ఒక సమయాన్ని నిర్దేశిస్తా, ఆ సమయంలో మీరు చక్కగా మాట్లాడచ్చు, మీ జాతక విశేషాలు తెలుసుకోవచ్చు. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు అవి ఏమి ఉండవు. వాళ్ళు ప్రశ్న చక్రం ద్వారా, అంటే మీరు ఏదైనా అనుకోవాలంటే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. నేను ఒక టైం చెప్పే ఒక టైం అనుకుంటా, ఆ టైంలో మీరు చేసినప్పుడు నేను అందుబాటులో ఉంటే ఆ ఆ సమయంలో ఏదైతే మనకి ఆ గ్రహ చక్రం చూపిస్తూ ఉంటుందో గ్రహస్థితులు, దాని ద్వారా కూడా మనం చక్కగా చక్రంలో మీ అనుకున్న పనులు జరుగుతాయా లేదా అనే విషయాన్ని కూడా మనం చక్కగా చర్చించుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని, గమనించగలరని ఆశిస్తూ ఓం నమః శివాయ.